ఓవైపు తెగుళ్లు, మరోవైపు ధరల పతనంతో పత్తి రైతులు చిత్తవుతున్నారు. ఇవి చాలవన్నట్లు ఇప్పుడు రైతుల్ని కూలీల కొరత వేధిస్తోంది. పండిన పత్తిని ఎలాగోలా మార్కెట్కు తరలించి అమ్ముకుందామనుకున్న అన్నదాతలు కూలీలు దొరక్క పంటను పొలాల్లోనే వదిలేస్తున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్న దయనీయ పరిస్థితి ఉమ్మడి గుంటూరు జిల్లాలో కనిపిస్తోంది. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పత్తి సాగు చేస్తోన్న చాలా ప్రాంతాల్లో ఇదే సమస్య. ఎక్కడి పొలాల్లో పత్తి అక్కడ అలానే మిగిలిపోతోంది. రైతులకు దిక్కుతోచని పరిస్థితుల్లో పడేస్తున్నాయి పరిస్థితులు. పరిష్కారంగా కనిపిస్తోన్న యాంత్రీకరణపై అవగాహన పెరగకపోవడం, యంత్రాల లభ్యత కూడా అంతంత మాత్రంగానే ఉండడంతో ఎటూ పాలుపోవడం లేదు. మరి కూలీల కొరతకు కారణాలు, పత్తి ధరల్లో తగ్గుదల, రైతుల ఆవేదన, పత్తి తీతల్లో యాంత్రీకరణ ఆవశ్యకతపై నిపుణులు ఏమంటున్నారు? పత్తి రైతులకి ఏది దిక్కు?
తెల్ల బంగారం పండించినటువంటి రైతులు ఈసారి తెల్లబోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రధానంగా గులాబీ రంగు పురుగు ఈ పంట దిగుబడులపైన దారుణంగా దెబ్బ వేసిందనే చెప్పాలి. ఎకరాకు 50,000 రూపాయల పైగా పెట్టుబడి పెట్టిన రైతులు ఎకరాకు కనీసం 10 క్వింటాలు కూడా తీయలేని పరిస్థితి చాలా చోట్ల కనిపిస్తుంది. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే 3,50,000 ఎకరాల్లో రైతులు ఈసారి పత్తి సాగు చేశారు. అందులో అత్యధికంగా పల్నాడు జిల్లాలోనే 2.5 లక్షల ఎకరాలు రైతులు ఈ పంటను వేసినట్టు పరిస్థితి.
ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా పత్తి రైతులు ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితులకు ఇది పరిచయం మాత్రమే. వాతావరణం సహకరించకున్నా, చీడపీడలు వెంటాడినా ₹1,00,000 పెట్టుబడి పెట్టి పత్తి సాగు చేసిన రైతులకు ఇప్పుడు ఎటూ పాలుపోవడం లేదు. కీలకమైన సమయంలో కూలీల కొరతతో నెల రోజులకు పైగా పత్తిని పొలాల్లోనే వదిలేసిన రైతులున్నారు. మొక్కల నుంచి రోజుల తరబడి తీయకపోవడంతో పత్తి నేలరాలి మట్టిపాలవుతోంది. మనుషుల ద్వారానే చేయాల్సిన పని కావడం, అవసరానికి ఎవరూ అందుబాటులో లేకపోవడం రైతులకు సమస్యగా మారింది. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి గుంటూరుతో పాటు కర్నూలు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో పత్తి సాగు ఎక్కువగా జరుగుతోంది. ఇప్పటికే వెంటాడుతున్న సమస్యలతో కొన్నేళ్లుగా విస్తీర్ణం మాత్రం తగ్గుతూ వస్తోంది. 2022-23లో 17.60 లక్షల ఎకరాలు కాగా 2023-24లో భారీగా విస్తీర్ణం పడిపోయి 10.57 లక్షల ఎకరాల్లో మాత్రమే పత్తి సాగైంది. ఈసారి విస్తీర్ణం మరింతగా తగ్గింది. 2024-25 సీజన్లో రైతులు 9.5 లక్షల ఎకరాల్లో మాత్రమే పత్తి సాగు చేశారు. గులాబీ రంగు పురుగు కారణంగా దిగుబడుల్లో భారీగా కోత పడుతోంది. అదే సమయంలో ధరలు కూడా ఆశించినంతగా రావటం లేదు.
వాస్తవానికి మిర్చి పంటకు గత 4-5 సంవత్సరాలుగా మంచి ధరలు లభిస్తున్నాయి. అందుకే దీంతో ఎక్కువ లాభాలు వస్తాయనే భావనతో రైతులు పత్తి నుంచి మిర్చి వైపు మళ్లారు. ఈ కారణంగా పత్తి విస్తీర్ణం భారీగా పడిపోయింది. ఈ ఏడాది పత్తి ధరలు కూడా దారుణంగా పడిపోయి నేలచూపు చూశాయి. క్వింటాలకు 5,500 నుంచి 6,500 వరకు మాత్రమే ధర పలికింది. దీంతో సీసీఐ రంగంలోకి దిగి పత్తి కొనుగోళ్లు చేపట్టింది. 2024-25 సంవత్సరానికి పత్తి మద్దతు ధరను పొడుగు పింజ రకానికి క్వింటా 7,521, పొట్టి పింజకు 7,121 లెక్కన చెల్లించి కొనుగోళ్లు చేపట్టింది. దీంతో రైతులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే సిపిఐ ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఇక్కట్లు తప్పడం లేదు. కారణం నిబంధనలు. ఈ ఏడాది వర్షాల కారణంగా పత్తి పంట చాలా ప్రాంతాల్లో దెబ్బతింది. తేమ శాతంతో పాటు నాణ్యత సాకుగా చూపి సిపిఐ అధికారులు చాలా సరుకు వెనక్కి పంపించారు. ఇదే అదునుగా వ్యాపారులు ధరలు బాగా తగ్గించారు. పెట్టుబడులకు అప్పులు తెచ్చిన రైతులు పత్తి దిగుబడులను అయిన కాడికి అమ్ముకోవలసి వచ్చింది. వ్యాపారులు 5 నుంచి 6 వేలు మాత్రమే క్వింటాలకు ఇస్తే రైతులకు ఏమాత్రం గిట్టుబాటు కాదు. గులాబీ రంగు పురుగు ధరల పతనంతో అవస్థలు పడుతున్న పత్తి రైతులకు ఇప్పుడు కూలీల కొరతతో కొత్త చిక్కు ఎదురైంది. పత్తి తీతకు కూలీలు రాకపోవడంతో నెల రోజులకు పైగా పొలంలోనే పంట ఉండిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో కూలీల కొరత పత్తి రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.
బాగా ఇట్లా గుబ్బగా ఉన్నప్పుడే కాటా వచ్చింది పత్తి మాకు ఆరిపోవాలి. ఇట్లా ఏడబోయేసరికి ఈ దూది ఆరిపోద్ది, గింజలు ఎండిపోతాయి మా కాటా రావట్లేదు.
పత్తి ఎకరానికి 70,000 పెట్టుబడి అయ్యేదండి ప్రతి సంవత్సరం కౌలుతో సహా. అయితే ఈ సంవత్సరం దిగుబడులు ఆశాజనకంగానే ఉండేవి, కానీ కూలీల తీత ప్రాబ్లం బాగా ఎక్కువగా ఉండి తీత కూలి పెరిగింది, రైతుకి మిగిలేది తక్కువ.
కేజీ 20 రూపాయలు అడుగుతున్నారు. ఈ రేటు గిట్టుబాటు అవ్వట్లేదు. ఎకరానికి 10 క్వింటాలు తీసాము. 5 క్వింటాలు చేలో పగిలి జనం కూలోళ్ళు దొరక ఆగిపోయింది. కూలోళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం. చేయటం చాకిరీ అంత దండగా. ఎంత డబ్బులు ఇచ్చినా కూలోళ్ళు రావట్లే. ఎప్పుడు ఇంత దారుణంగా లేదు. రైతులు పంట వేసి మందు బుడ్లు తాగి సావటమే.
ఎన్నో సవాళ్లకు ఎదురీది సాగు చేసిన పంట పొలాల్లో మట్టి పాలవుతుంటే ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావటం లేదు. ఫలితంగా అసలే ధర తక్కువతో పాటు దిగుబడులు అంతంత మాత్రంగా ఉన్న సమయంలో కూలీల కొరతతో నష్టపోతున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో పత్తి తీయకుండా పొలంలో ఉండే పరిస్థితి గతంలో ఎప్పుడూ చూడలేదని రైతులు మదనపడుతున్నారు. సెప్టెంబర్లో మొదలయ్యే పత్తి తీతలు జనవరితో ముగుస్తాయి. కానీ ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఫిబ్రవరిలోనూ పత్తి పంట ఇంకా పొలాల్లోనే దర్శనమిస్తోంది. కారణం పత్తి తీతకు కూలీలు రాకపోవడమే.
జనవరి నెల నుంచి మిరప కోతలు మొదలయ్యాయి. దీంతో కూలీలు మిర్చి కోతల వైపు మళ్లారు. అందులో ఎక్కువ కూలీ వస్తుండడం దీనికి కారణం. అలాగే కొందరు బర్లీ పొగాకు, ఇతర వ్యవసాయ పనుల్లో ఉన్నారు. దీంతో పత్తి తీతకు రావటం లేదని రైతులు చెబుతున్నారు.
లేబర్ చేసేవాళ్ళు లేరు. ఎవరికి వాళ్ళు ఎవరుండారు చేసేవాళ్ళు? రైతులే చేసేవాళ్ళు. రైతులు ఉండే వాళ్ళు తిట్టంగా ఇలా రైతులు ఎవరు చేయట్లేదు, అందరూ టాపరాలకు వెళ్ళిపోతున్నారు కూలీలు పడుతుందని. వాళ్ళకి వేరే పనులు లేవు, వాళ్ళు చేసేవాళ్ళు జనాలు తగ్గిపోయారు.
మామూలుగా అంతా మిరదోటకు పోతుంది, మిరగాయలు కోయటానికి. అదేమో కూలీ 450 వస్తున్నారు. కూలీకి రావట్లేదు. కూలీకి వచ్చినా కానీ వాళ్ళు వచ్చి తీసేది 10, 15 కేజీలు, 20 కేజీలు లోపే కానీ ఎక్కువ తీరు.
గతంలో ఇలా తీయలేని పరిస్థితి ఎప్పుడూ లేదు. కేజీ 10 నుంచి 12 రూపాయల లోపు ఎప్పుడు వాళ్ళే వచ్చి తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది ఫస్ట్ టైం ఇలాగా 20 రూపాయలు 25 రూపాయలు అడుగుతున్నారు. 2 నెలల నుంచి తీయలేదు ఇంతవరకు. అది కింద నుంచి మొత్తం పగిలిపోయింది పత్తి అంతా, కారిపోతుంది, ఎండకి ఎండిపోయింది, బరువు ఉండదు.
పత్తి తీసినందుకు కిలోల లెక్కన కూలీ ఇస్తారు. అది డిమాండ్ను బట్టి కిలోకు 12 రూపాయల నుంచి 20 రూపాయల వరకు ఉంటుంది. ఇప్పుడు వేరే పనులకు అధిక కూలీ వస్తుండటంతో కూలీలు కిలో పత్తి తీయడానికి 25 వరకు అడుగుతున్నారు. అంత చెల్లిస్తే రైతుకు గిట్టుబాటు కాదు. దీంతో ఫిబ్రవరి నెల వచ్చినా మొక్కల మీదే పత్తి ఉండిపోయింది. ఒక్కో ఎకరాకు దాదాపు 3 క్వింటాళ్ల మేర పత్తి పొలంలో పేరుకుపోయింది. క్వింటాకు మార్కెట్ ధర 6,000, సిపిఐ ధర 7,500 అవుతోంది. అంటే పొలాల నుంచి 18 నుంచి 25 వేల రూపాయల విలువైన పత్తి ఇంకా తీయాల్సి ఉంది. అది అలాగే వదిలేస్తే రైతులు ఆ మేరకు నష్టపోతున్నారు. ఈ ప్రకారం ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే 130 నుంచి 160 కోట్ల రూపాయల మేర విలువైన పత్తి నేలపాలవుతోందని అంచనా.
అమెరికా కానీ ఆస్ట్రేలియా, బ్రెజిల్ లాంటి కంట్రీల్లో మెకానికల్ పికింగ్ వాడుతున్నారు. అక్కడ పరిస్థితులకి ఇక్కడ పరిస్థితులకి తేడా ఉంది. అమెరికాలో కనుక చూసుకున్నట్లయితే ఒక 1000 హెక్టేర్లు, 2000 హెక్టేర్లు, 10,000 హెక్టేర్ల దాకా ఒకే ఫీల్డ్ ఉంటుంది. కానీ మనకి చిన్న చిన్న కమతాల వలన ఏంటంటే ఈ ప్రతిని ఆ మిషన్ మన రన్ అవటం అనేది మనకి జరగదనమాట. ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విద్యాలయం తిరుపతిలో వ్యవసాయ యాంత్రీకరణ విభాగం వారు పికర్స్ మీద కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రైవేట్లో కొన్ని జాండీర్ కంపెనీ లేకపోతే హర్యానా, పంజాబ్లో కొంత ప్రయత్నం జరుగుతుంది. కానీ ఇంకా అది పూర్తి స్థాయిలో కమర్షియలైజేషన్ స్థాయిలో ఇంకా మన దేశంలో పికింగ్ రాలేదు. ముందు ముందు వస్తుందని మనం ఆశిద్దాం.
మొత్తంగా ఎకరాకు 50,000 పెట్టుబడులు పెడితే ఇలాంటి చేదు అనుభవం ఊహించలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పత్తి తీత యంత్రాలను సాధ్యమైనంత త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని, లేదంటే సాగుకు దూరమవ్వాల్సిన పరిస్థితి రావచ్చంటున్నారు. వరి, శనగ, మినుము, పెసర, కంది తదితర పంటల్లో కోతలు, నూర్పిడి యంత్రాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అలాగే పత్తి, మిరప పంటను కోయడానికి యంత్రాలు రావాల్సిన అవసరం ఉంది. గతంలో పత్తి తీత యంత్రాలపై ప్రయోగాలు జరిగాయి. గుంటూరు జిల్లాలో జాన్ డీర్ కంపెనీ తయారు చేసిన యంత్రాలతో పత్తి తీతలు నిర్వహించారు. అయితే పత్తి తీసిన తర్వాత పంట మొత్తం పాడైపోతోంది. అంటే ఒకేసారి మాత్రమే పత్తి తీయడం వీలవుతుంది.
కానీ పత్తి పంటలో 4-5 కోతలు ఉంటాయి. ఒకేసారి తీయడం వల్ల మిగతా కోతలకు సంబంధించిన దిగుబడిని రైతులు కోల్పోతారు. యంత్రాలతో తీసే సమయంలో పత్తిలోకి చెత్తా చెదారం రాకుండా చూసుకోవలసిన అవసరం ఉంది. లేకపోతే నాణ్యత పేరుతో ఆ పత్తిని కొనుగోలు చేయకుండా వ్యాపారులు పక్కన పెట్టేస్తారు. వ్యవసాయ నిపుణులు ఈ సమస్యలకు పరిష్కారం చూపేలా యంత్రాల తయారీపై దృష్టి సారించాలని రైతులు కోరుతున్నారు. శాస్త్రవేత్తలు కూడా పత్తి తీత యంత్రాల ద్వారా కొంచెం కష్టమైన ప్రక్రియగా చెబుతున్నారు.
యాంత్రీకరణకు సంబంధించి కొన్ని రకాల ప్రయోగాలు జరుగుతున్నప్పటికీ అవి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఫలితాలు ఇవ్వటం లేదు. ఈ కారణంగా రైతులు ఇంకా ఈ పత్తి తీతలకు కూలీలపైనే ఆధారపడాల్సి వస్తుంది. ఇలా సీజన్ ముగిసే సమయంలో ఆ పత్తికి తీసేందుకు కూలీలు ముందుకు రావటం లేదు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా వారు ఎక్కువ ధర డిమాండ్ చేస్తున్నారు. అంత ధర తాము చెల్లించలేని పరిస్థితుల్లో ఆ రైతులు ఇలా పొలాల్లోనే పత్తిని వదిలేస్తూ రైతులు నష్టపోతూ ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు తమకు వచ్చేటువంటి దిగుబడిలో 25 నుంచి 30% మేర రైతులు అలా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఏడాది కనిపిస్తూ ఉన్నాయి. దీనికి యాంత్రీకరణ ఒకటే మార్గం అని చెప్పేసి కూడా రైతులు చెప్తున్నారు. ఆ దిశగా శాస్త్రవేత్తలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు ఆలోచించాలని చెప్పేసి కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur జిల్లా.